కావేరీ బస్ తగలబడిపోయింది. పంతొమ్మిది మంది అక్కడికక్కడే చనిపోయారు, దహనమైపోయారు, సజీవ దహనమైపోయారు. ఇందులో తప్పెక్కడుంది అని నేను మొత్తం బాగా స్టడీ చేస్తే టోటల్ హండ్రెడ్ పర్సెంట్ తప్పు ఉంది అని అర్థమవుతోంది. ప్రతి సైడ్ ఇంకాను తప్పు ఉంది. ఇప్పుడు ఉదాహరణకి మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి మాట్లాడుకుంటూ వద్దాం. బస్సు యాజమాన్యం ఏమాత్రం సేఫ్టీ ప్రికాషన్స్ అనేటివి ఆ బస్సులో ఉంచలేదు. కనీసం సుత్తి అంటే మనకు అద్దాలు పగలగొట్టడానికి అక్కడక్కడ ఎక్కడా సుత్తి కూడా పెట్టలేదు. పోనీ ఆ డోర్లు ఓపెన్ అస్సలు కాలేదు, విండోలు కూడా ఓపెన్ కాలేదు. ఏసీ బస్సు కావడంతో క్లోజ్ చేసింటారు, అవి ఓపెన్ కాలేదు. అంతేకాకోకుండా మనకు ఈ అగ్గిని ఆర్పడానికి పెట్టేటువంటి సిలిండర్లు ఎక్కడా కనిపించలేదు. చూడండి, బస్సు యాజమాన్యం తప్పు నూటికి నూరు శాతం ఉంది, అది పక్కన పెట్టేద్దాం. ఇంకా ప్రభుత్వం తప్పు. ప్రభుత్వం అంటే ఎవరు? ఉద్యోగస్తులు. ఉద్యోగస్తులు ఆ బస్సుకి ఎలా పర్మిషన్ ఇచ్చారు? ఎటువంటి సేఫ్టీ ప్రికాషన్స్ లేని బస్సుకి ఎలా వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు? ఎలా రోడ్డు పైకి వదిలారు? మీకు బాగా అర్థమైంది కదా. ఈ విషయంలోనూ లంచాలు తీసుకొని నూటికి నూరు శాతము తప్పు చేశారు ప్రభుత్వ ఉద్యోగులు. అది పక్కన పెట్టేద్దాం. లగేజ్లో అంటే వాళ్ళు లగేజ్లో ఎలక్ట్రానిక్ వస్తువులు ఉన్నాయి అని క్లియర్గా బయటపడుతోంది. మనందరికీ తెలుసు ఎలక్ట్రానిక్ వస్తువుల్లో కూడాను పేలుడు స్వభావం ఉంటుంది అని. నీట్గా దాని ద్వారా కూడాను అగ్గి ఇంకా వేగంగా వ్యాప్తి చెందింది. అక్కడ మిస్టేక్ ఉంది. సరే, ఇవన్నీ పక్కన పెట్టేద్దాం. ఈ మ్యాటర్ అంతా ఒకసారి పక్కన పెట్టేస్తే ఆ బస్సు డ్రైవర్ ఆ బస్సు డ్రైవర్ నిజంగా లైసెన్స్ ఉన్న డ్రైవర్ అయినా? నాకెందుకు ఈ డౌట్ వస్తుంది అంటే, ఏం చిన్న గులకరాయ రోడ్డుకు అడ్డంగా పడిండేది, ఏమైనా చిన్న గులకరాయ, ఒక పెద్ద బైకు, అంత పెద్ద బైక్ కనిపించలేదు అందుకని చెప్పేసి నేను ఎక్కించేశాను అంటున్నాడు. అంత పెద్ద పెద్ద బైకులే కనపడకపోతే అతనికి ఏమన్నా కంటి చూపు సరిగ్గా ఉందా, లేకపోతే గుడ్డివాడా, లేకపోతే డెబ్బై శాతం గుడ్డివాడా, ఎనభై శాతం గుడ్డివాడా, చాలా విషయాలు సందేహంగా ఉన్నాయి. అంత పెద్ద బైక్ కనపడకపోవడం ఏంది? ఇంకా ఇటువంటి వాళ్ళకి ఏమైనా చిన్న చిన్న రాళ్ళు కానీ, ఒక ఈ సైజు కానీ ఏమైనా నల్ల కలర్లో ఉండేటి రోడ్డు పైన పడితే ఏం కనపడదా? స్పీడ్ బ్రేకర్లు ఇంకా అస్సలు కనపడవా? బ్యాడ్ లక్, ఎక్కడైనా స్పీడ్ బ్రేకర్ల మీద ఉన్న పెయింటింగ్ ఎగిరిపోయింది అనుకుందాం, ఆ స్పీడ్ బ్రేకర్ కూడా నల్లగానే ఉంటుంది. వైట్ పెయింట్ వేసింటారు కాబట్టి మనకు కనపడుతుంది, అది వేయకపోతే వాటిని కూడా ఎగిరిచ్చేస్తాడా?
అర్థం కావడం లేదు. పోనీ ఇదంతా పక్కన పెట్టేద్దాం. అతను ఇలా ఫైర్ అలా వెలగంగానే దూకి పారిపోవడం ఏంటి? కనీసం అతని డ్రైవర్ క్యాబిన్ ఓపెన్ చేసినా ఏదో ఒక అగసాట్లు పడి అందులో నుంచి కూడా ఒక ఇద్దరు ముగ్గురు కిందికి దూకేసేవాళ్ళేమో, ఇంకో మూడు మంది ప్రాణాలు దక్కేవేమో. అతను పారిపోయాడు. అక్కడ జరిగిన ఘటనలో డోర్లు సరిగ్గా ఓపెన్ కావడం లేదు అనేది మేజర్ కంప్లైంట్. ఈ డ్రైవర్ దూకి పారిపోవడం ఏంది? ఈ డ్రైవర్ తప్పిదం నూటికి నూరు శాతం ఉంది. మీకు ఇప్పుడు అర్థమైంది కదా, ప్రతి ఒక్కరిది నూటికి నూరు శాతమే. ఇంకా బైక్ నడిపినటువంటి శివశంకర్, అతను డివైడర్కు గుద్దాడు, అక్కడికక్కడే చనిపోయాడు. అతను బాగా ఫుల్గా మందు దాలికి బైక్ దోలాడు. అతను పెట్రోల్ పోయించుకున్న పెట్రోల్ బంక్ దగ్గర నుంచి, అతను మందు కొన్నటువంటి వైన్ షాప్ దగ్గర నుంచి అన్ని వీడియోలు మనకు బయటకు వచ్చాయి. అతని తప్పు కూడాను నూటికి నూరు శాతము ఉంది. ఇంకా దీనిని కూడా పక్కన పెట్టేద్దాం. అతని వెనక ఉన్నటువంటి ఎర్రిస్వామి, అతని స్నేహితుడు, ఇతని తప్పు అయితే నూటికి రెండు వందల శాతము ఉందని చెప్పుకోవచ్చు. అక్కడ తన ఫ్రెండ్ చనిపోయాడు. వస్తున్న సమాచారాలను బట్టి తన ఫ్రెండ్ని అయితే ఇలా లాగి పక్కకు తెచ్చిపెట్టాడు. బైక్ని లాగే ప్రయత్నం చేశాను, అంతలోపు వచ్చి గుద్దేశారు అని ఏదో హరికథ చెప్పాడు. అతని తప్పు కూడాను ఉంది చూడండి. ఇంకొక మేజర్ మిస్టేక్ ఏమిటి అంటే, అతను ఆ బస్సు ప్రమాదం స్టార్ట్ అయ్యేంత వరకు అక్కడే ఉన్నాడు. అగ్గి అలా వెలగంగానే ఈ శివశంకర్ సెల్ ఫోన్ కూడా తీసుకొని మాయమైపోయాడు. అతని తప్పు ఆ విధంగా ఉంది. ఇంకా ఇవన్నీ పక్కన పెట్టేస్తే, ఆ బైకు నడి రోడ్డు పైన అలా పడిపోయిన తర్వాత దాదాపు పదహైదు నిమిషాలకు ఈ బస్సు వచ్చింది. ఈ బస్సు యాక్సిడెంట్ అనేది జరిగింది. ఒక పంతొమ్మిది మంది కాలిపోయారు. ఇది బాగానే ఉంది కదా. పదహైదు నిమిషాల మధ్యలో టైం ఉంది. అంటే ఈ పదహైదు నిమిషాలలో దాదాపు యాభై ఇంకా వంద వెహికల్స్ వెళ్ళింటాయి. పెద్ద వెహికల్స్ గురించి నేను మాట్లాడుతున్నా, చిన్న చిన్న టూ వీలర్స్ గురించి కూడా మాట్లాడలే. కనీసం ఏ ఒక్క వెహికల్ వాడైనా అక్కడ ఆగి మీకు అక్కడ ముట్టుకోవడానికి ఏమైనా భయం అనిపిస్తే, ఎందుకంటే బైక్ కింద పడిపోయింది, అది యాక్సిడెంట్ అని అర్థమవుతా ఉంది కాబట్టి మీకు అది ముట్టుకోవడానికి ఏమైనా బయట భయమైనా కనీసం ఏదైనా ఒక గుడ్డ మొక్క లాంటిది అక్కడ ఏదైనా ఒక కర్రకు కట్టడము, లేదా మీ వెహికల్స్లో చాలా రాడ్లు ఉంటాయి, ఏదైనా ఒక ఇనప రాడ్ తీసుకొని అక్కడ పెట్టడము, మెటీరియల్స్ అయితే మీ దగ్గర చాలా ఉంటాయి. ఇలా ఏ ఒక్క చిన్న పని చేసినా ఈ యాక్సిడెంటే జరిగేది కాదు. అంటే సమాజం తప్పు ఇది. సమాజంలో మనుషులు ఎలా ఉన్నారు, ఎంత దుర్మార్గంగా ఉన్నారు, ఎంత నీచంగా ఉన్నారు అనడానికి ఇది ఒక ఉదాహరణ.
కనీసం ఒక యాభై వెహికల్స్ అంటే అందులో ఒక వెహికల్కి ఒక ఇద్దరు ముగ్గురుతో వేసుకున్న వందని ఇంకా నూట యాభై మంది మనుషులు వెళ్ళి ఉంటారు. ఈ నూట యాభై మంది మనుషులలో ఏ ఒక్కరికి జాలి కలగలేదా? ఏ ఒక్కరికి కరుణ కలగలేదా? చూడండి, ఇది ఎంత అన్యాయం. కనీసం ఏ ఒక్కరూ కనీసం అలా ఆపి అక్కడ ఏమైంది అని చూసిండే పాపానికి పోలేదు. అక్కడ కూడాను నూటికి నూరు శాతం తప్పు ఉంది, సమాజం తప్పు. వీటన్నిటినీ కనుక మనం పక్కన పెట్టేస్తే ఏమంటే ఈ బస్సులో బతికిన వాళ్ళకు కూడాను అదృష్టం ఏమిటి అంటే అక్కడ ఉన్నటువంటి ఒక వ్యక్తి బాగా సహాయం చేశాడు కాబట్టి బతికి బట్టగట్టారు. లేదంటే టోటల్ బస్సులో నూటికి నూరు శాతం అందరూ చనిపోయేవాళ్ళు. వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని మనం కనుక ఒక్కసారి ఆలోచన చేసినట్లయితే ఈ బస్ ఫైర్ విషయంలో తప్పు అనేది ప్రతి చోట దొరికింది అని మనకు అర్థమవుతోంది. ప్రతి చోట సమాజం దగ్గర నుంచి, బస్సు ఓనర్ దగ్గర నుంచి, బస్సుకు పర్మిషన్ ఇచ్చినటువంటి ఉద్యోగస్తుల దగ్గర నుంచి, అంతెందుకు ఆ బస్సు డ్రైవర్ దగ్గర నుంచి, ఆ బస్సుకు ఈ యాక్సిడెంట్ అవ్వడానికి కారణమైనటువంటి శివశంకర్ ఎర్రిస్వామి దగ్గర నుంచి అందరిది తప్పు ఉంది. నాకైతే అందరికంటే ఎక్కువ తప్పు ఎవరిది అంటే నాకు ఇద్దరిదే కనపడుతోంది. ఆ బస్సులో నుంచి దూకి పారిపోయిన డ్రైవర్ది, మళ్ళీ తన స్నేహితుడు అక్కడ ప్రాణాలు వదిలేస్తే యాక్సిడెంట్లో, అంటే స్కిడ్ అయ్యాడు అనుకుంటా డివైడర్ గుద్ది ప్రాణాలు వదిలేస్తే తన స్నేహితుడు ఏమాత్రం మానవత్వం అనేది చూపించకుండా అక్కడి ఇంకా పారిపోయినటువంటి ఎర్రిస్వామి. మీ అభిప్రాయం ఏమిటి మిత్రులారా? నేను మీకు వివరంగా అంతా వివరించాను, ప్రతి చోట తప్పు దొరికింది అని చెప్తున్నాను. మీ అభిప్రాయం ఏమిటి అన్నది కామెంట్ చేయడం మర్చిపోకండి.